మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
నవ్వుతూ అందర్నీ పలకరించే ఆ దరహాసం ఇక మాయమైపోయింది. ఆ మార్కెట్లో అందరికీ నేనున్నానంటూ భరోసాను అందించే ఆ పెద్దరికం ఇక ముగిసిపోయింది. కుటుంబానికి పెద్ద దిక్కుగా అందరినీ నడిపించిన ఆ నాయకుడి ప్రయాణం ఇక ముగిసిపోయింది. అతిపెద్ద మార్కెట్కు కమిషన్ ఏజెంట్ల అధ్యక్షుడిగా కొనసాగుతూ ఇన్నాళ్లు అందరికీ చేదోడు వాదోడుగా ఉన్న ఆ నాయకత్వానికి నేటితో తెరపడిపోయింది. నాటి నుంచి నేటి వరకు అన్నింటా ఆయన గుర్తులే ఆ మార్కెట్లో ప్రతిబింబిస్తుండగా అందరి చేత ప్రశంసలు అందుకున్న తలసాని శంకర్ యాదవ్ జీవిత ప్రయాణం నేటితో ముగిసిపోయింది. అన్నా అంటే నేనున్నానంటూ రైతులకు, కమిషన్ ఏజెంట్లకు మధ్య వారధిగా నిలిచిన ఆ గంభీర హృదయుడు తుదిశ్వాస విడిచగా పార్టీలకు అతీతంగా నేతలు ఆయన పార్థివ దేహానికి నివాళులర్పించగా సోదరుడిని కోల్పోయిన మాజీ మంత్రి తలసాని కన్నీటి పర్యంతమయ్యారు.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు,
చాలా అభివృద్ధి చేయాలని నేను నా లాస్ట్ నేను కోరుకున్నది. చాలా అంటే చాలా నీట్గా మార్కెట్ ఉండేటట్టు, నీట్గా ఇచ్చేటట్టు మార్కెట్ని చాలా డెవలప్ చేద్దామని మనం.
ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
తలసాని ఆ కుటుంబానికి లష్కర్ వ్యాప్తంగా మంచి పేరుండగా గతనాటి నుంచి మోండా మార్కెట్లో మొదలుకొని బోయిన్పల్లి మార్కెట్ వరకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా అందరికీ చేదోడువాదుగా ఉండేవాడు సోదరుడు తలసాని శ్రీనివాస్ యాదవ్. రాజకీయాల్లో ఉండగా ఆయన సహకారంతో పలు అభివృద్ధి పనులతో పాటు అన్నింటా ఆయన సహకారం అందుకుంటూ ముందుకు నడిపించారు. ఎప్పుడూ చిరునవ్వుతో అందరినీ పలకరించే ఆయన చివరి వరకు కూడా మార్కెట్ అభివృద్ధితో పాటు సమస్యల పరిష్కారం కొరకు కష్టపడ్డారు. వెజిటబుల్ కమిషన్ ఏజెంట్స్ అసోసియేషన్ కి అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నిక కావడంతో పాటు అందరి చేత మంచి నాయకుడిగా ప్రశంసలు అందుకున్నారు. మార్కెట్ కమిషన్ ఏజెంట్లకు అధికారులతో పాటు రైతుల మధ్య ఇబ్బందులు వచ్చిన నేపథ్యంలో ఆయన ఎంట్రీ ఇస్తే చాలు అన్ని సమస్యలు సమసిపోయేవి. కాగా సమస్యపై అధికారులు ఎంతటి వారైనా నేరుగా ప్రశ్నించే సమస్య పరిష్కారం కోసం తన గంభీరమైన కంఠంతో వారిని పనిచేయించేవారు.
కనోడు తల్లడిల్లిపోతుంది తల్లి అన్నది.
సుదీర్ఘంగా సాగుతున్న ప్రయాణంలో వయసుతో పాటు అనారోగ్య సమస్యలు పుట్టుకొచ్చాయి. గత కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈరోజు ఉదయం యశోద ఆసుపత్రిలో తుదిశ్వాస విడిచారు. వేకువజామున విషయం తెలియడంతో వెంటనే కన్నీటి పరితమైన మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తన తల్లితో కలిసి సోదరుడి భౌతిక కాయాన్ని చూసి గుండెలదిరేలా రోదించారు. చివరి చూపు కోసం పార్థివ దేహాన్ని మారేడుపల్లి రాధికా కాలనీలోని తలసాని శంకర్ యాదవ్ నివాసంలో ఉంచగా పార్టీలకు అతీతంగా నేతలు పార్థివ దేహాన్ని సందర్శించి నివాళులర్పించారు.
మాజీ మంత్రి హరీష్ రావు, ఏలూరు ఎంపీ పుట్టా మహేష్, ఎమ్మెల్యేలు దానం నాగేందర్, కాలేరు వెంకటేష్, పద్మారావు, శ్రీ గణేష్, ఎమ్మెల్సీ ఎగ్గే మల్లేష్, బీఆర్ఎస్ నాయకులు ఎర్రవల్లి దయాకర్రావు, నివేదిత సాయన్న, ఎర్రవల్లి శ్రీనివాస్తో పాటు పలువురు నివాళులర్పించి తలసాని కుటుంబాన్ని పరామర్శించగా మార్కెట్ అసోసియేషన్ అధ్యక్షుడు దేవేందర్, సభ్యుడు గిరిధర్తో పాటు యూనియన్ నాయకులు, హమాలీలు ఆయన చివరి చూపు చూసి ఘనంగా నివాళులు తెలియజేశారు. ప్రస్తుతం తలసాని కుటుంబ సభ్యులు బయటి దేశాల్లో ఉండడంతో రేపు ఉదయం అంతిమయాత్రను మారేడుపల్లి నుంచి బన్సిలాల్పేట శ్మశాన వాటికకు నిర్వహించనున్నారు. తలసాని కుటుంబంలో శంకర్ యాదవ్ మృతితో విషాద ఛాయలు అలుముకోగా నవ్వుతూ పలకరించే ఆయన ఇక లేరన్న వార్తతో ఆయనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరూ నేడు ఆయన పార్థివ దేహాన్ని సందర్శించి ఘన నివాళులర్పించగా ఆయన పుట్టి పెరిగిన ప్రాంతంలో మొదలుకొని మిగతా ప్రాంతాలను కలుపుతూ అంతిమయాత్రను ఘనంగా నిర్వహించేందుకు తలసాని కుటుంబ సభ్యులు భారీ ఏర్పాట్లు చేస్తుండగా ఆయనతో కలిసి పనిచేసిన జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు అసోసియేషన్ సభ్యులు.
మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన గౌరవనీయులు నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. కేంద్ర మంత్రులుగా స్థానం దక్కించుకున్న కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. మూడోసారి బీజేపీ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చి దేశ ప్రజలకు కృతజ్ఞతలు. తెలంగాణకు ఇద్దరు కేంద్ర మంత్రులకు అవకాశం కల్పించిన నరేంద్ర మోదీ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు బిఎన్ శ్రీనివాస్, మహంకాళి జిల్లా స్పోక్ పర్సన్ రామకృష్ణ, బోర్డు నామినేటెడ్ సభ్యుడు భానుకా మల్లికార్జున్, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు.
నేనే ఎమ్మెల్యే, కంటోన్మెంట్కు మంచినీళ్ళ సరఫరా పెరగలా నేను తెప్పిస్తా, అభివృద్ధికి నిధులు కావాలా నేనే తెచ్చిస్తా, కేంద్రం నుంచి సర్వీస్ ఛార్జీలు రావడం లేదా ధర్నా చేసేందుకు నేను సిద్ధం, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం తగ్గిందా ఇప్పించేందుకు నా సహకారం ఉంటుంది, ఏం కావాలంటే అది అన్నిటికీ నేను సిద్ధమంటూ కొత్త ఎమ్మెల్యే తన మాటలతో అదరగొట్టేశారు. ఇకపై జరిగేది జరగాల్సింది ఏ అభివృద్ధి పనైనా సరే నాకు తెలియాల్సిందే, నా చేయి పడాల్సిందేనంటూ అల్టిమేట్ ఇచ్చినంత పనిచేయగా ఇక తొలిసారి ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ బోర్డులో అడుగుపెట్టి శ్రీ గణేష్ అదరగొట్టేశారు. వినతులు, సలహాలు, సూచనలు అబ్బో అలా ఇలా కాదంటూ గంట పాటు సుదీర్ఘంగా సీఓ మధుకర్ నాయక్తో చర్చించేసి ఇవన్నిటికీ కథానాయకుడిగా నేను ముందు నడిపించేస్తానన్న హామీ మధ్య తొలిసారి ఎమ్మెల్యేగా కంటోన్మెంట్ బోర్డులో కాలు మోపారు శ్రీ గణేష్.
ఎమ్మెల్యే ఏమన్నా కొత్త ఇప్పుడు స్టార్ట్ చేస్తే మాత్రం ఎమ్మెల్యే గారిని పిలిచి.
కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఎన్నిక అనంతరం మొదటిసారి కంటోన్మెంట్ బోర్డులో శ్రీ గణేష్ అడుగుపెట్టారు. సీఓ మధుకర్ నాయక్ను మర్యాదపూర్వకంగా కలవడానికి కార్యాలయంకు వచ్చిన ఆయనకు ముందుగా చాంబర్లోకి ఎంట్రీ ఇచ్చిన శ్రీ గణేష్ కు స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేస్తూ శాలువ కప్పి పుష్పగుచ్చం అందించి సీఓ మధుకర్ నాయక్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక అనంతరం మర్యాదపూర్వకంగా సీఓ మధుకర్ నాయక్ ను శ్రీ గణేష్ సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం సీఓ మధుకర్ నాయక్ తో భేటీ అయిన శ్రీ గణేష్ పలు అంశాలను చర్చించారు. మొదట ఆవేశంగా కేంద్రం నుంచి రావాల్సిన సర్వీస్ ఛార్జీలతో పాటు పలు విషయాల్లో తాను ధర్నా చేసేందుకు సిద్ధమని తెలియజేస్తూనే సహకారం తగ్గినా రావాల్సిన నిధులు రాకపోయినా తనకు సమాచారం ఇవ్వాలంటూ కోరారు. సుమారు మధ్యాహ్నం 12:40 శ్రీ గణేష్ ఎంట్రీ ఇవ్వగా 5 నిమిషాల అనంతరం ఇక మీడియాతో పాటు ముఖ్య నేతలందరికీ బయటకు పంపి పలు విషయాలపై ఇరువురు చర్చించుకున్నారు.
పోయి మీరు ఢిల్లీలో పోయి కూర్చోమంటే ఢిల్లీలో ఎంతవరకు అంటే అంతవరకు చేయగలుగుతా, వాళ్ళ లెక్క వీళ్ళ లెక్క కాదు మాటలు చెప్పేట అక్కడ కూడా ధర్నా చేస్తాను.
గంటపాటు ఇద్దరి మధ్య చర్చ సాగగా 1:30 మరలా మీడియాకు అనుమతిచ్చి పలు విషయాలను సీఈఓ సమక్షంలో శ్రీ గణేష్ చర్చించారు. మంచినీటి సరఫరా, టీపీటీ బకాయిలు, అభివృద్ధికి నిధులు వంటి విషయంలో తన సహకారం పూర్తిగా ఉంటుందని సీఎం రేవంత్ రెడ్డికి కంటోన్మెంట్లో సత్సంబంధాలు ఉండడంతో అందుకు తగ్గట్టుగా సహకారం అందించేందుకు సిద్ధంగా ఉన్నారంటూ తెలియజేయగా, అందులో భాగంగానే డిజాస్టర్ యూనిట్తో పాటు ఎస్ఎన్డిపి పనులను కూడా పొడిగించేందుకు త్వరలో మరింత సహకారం అందుతుందని ఆశిస్తున్నట్లు సీఈఓకు తెలియజేశారు.
ఏంటంటే ఎమ్మెల్యే గారు చాలా పాజిటివ్ కాబట్టి మనం ఈ నెక్స్ట్ 4.5 years అయితే టెన్యూర్ ఉందో కంటోన్మెంట్ డెఫినెట్గా చాలా అభివృద్ధి పొందుతుంది. So we are hoping, and మనం కూడా అందరం ఒక టీం లాగా వర్క్ చేసి ఏదైనా పబ్లిక్ సమస్యల కొరకు ఎమ్మెల్యే గారు రెడీ, నేను కూడా అదే విధంగా I'm always ready for the public.
ఇలా పలు అంశాలను చర్చించిన అనంతరం చివరిలో ప్రస్తుతం జరుగుతున్న అభివృద్ధి పనులను తమకు సహకారం ఉండాలని, తను ఎమ్మెల్యేగా సహకారం అందుతుందంటూ తెలియజేయడంతో పాటు వార్డుల్లో తనకు సమాచారం లేకుండా బోరులు వేస్తున్నారని, తన హయాంలో తనకు సమాచారం ఉండాలంటూ సూచించారు. వెంటనే water work superintendent engineer Raj Kumar, engineer Umashankar కు సూచించడంతో పాటు ఇకపై ప్రారంభోత్సవాలపై ఆహ్వానం అందించాలంటూ తెలియజేశారు. శ్రీ గణేష్ వెంట నేటి పర్యటనలో దేవేందర్, సంకి రవీందర్, మురళీ ముదిరాజ్, సదానంద్ తేజ్పాల్, సంతోష్ యాదవ్, అష్రఫ్ మురళితో పాటు పలువురు పాల్గొన్నారు.
సీఎం గారు సానుకూలంగా స్పందించి ఈ వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బంది పడకుండా ఆ డిజాస్టర్ టీంని కూడా మన దగ్గరకు పంపిస్తున్నారు. ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీలో గవర్నమెంట్ రూలింగ్ ఉందో ఆ సేమ్ బెనిఫిట్ సేమ్ సిస్టమ్ కూడా కంటోన్మెంట్ ప్రజలు కూడా మన రాష్ట్ర ప్రజలే, వారు కూడా మన వాళ్ళే అనే ఉద్దేశంతో సీఎం గారు.
తొలిసారి ఎమ్మెల్యే హోదాలో శ్రీ గణేష్ ఎంట్రీ నేడు అదరగొట్టగా అధికారులకు పలు సమస్యలపై ఫిర్యాదు చేస్తూనే ఇక ఎమ్మెల్యేగా అన్నింటా తన పాత్ర ఉండాలంటూ తెలియజేయగా సమస్యల పరిష్కారానికి తన వంతు సహకారం ఉంటుందని హామీ ఇస్తూనే ఇక కేంద్ర నిధుల విషయంలో హస్తినా వెళ్లి నిరసన తెలపడానికి కొట్లాడడానికైనా నేను సిద్ధమంటూ తెలియజెప్పగా మరి కొత్త ఎమ్మెల్యేగా పనితనం ఎలా ఉండబోతుందనేది ఇంకొన్ని రోజుల్లో తేలిపోనుంది. స్నేహబంధానికి ప్రతిరూపంగా నిలుస్తూ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఒకరికొకరు ఆప్యాయంగా ఉంటూ బోయిన్పల్లి మూవీ స్పాట్ ప్రత్యేకతను చాటుతున్న వెంకటరెడ్డి అశోక్ రెడ్డి గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రియమైన స్నేహితులు ముప్పిడి మధుకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మరియు వెంకటరెడ్డి, శ్రీనివాసరెడ్డి, రవీంద్ర రెడ్డి, జగన్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, మల్లారెడ్డి, రాజు యాదవ్, సురేష్ యాదవ్, శ్రీనివాసరావు, దేవేంద్ర రెడ్డి. మొన్నటి వరకు ఆ వార్డు బీఆర్ఎస్ ఆశావాహులు తిరుగులేదనుకున్నారు. ఎన్నికల ఫలితాల్లో తమ వార్డులో పడిన ఓట్లను చూసి కంగు తిన్నారు. బోర్డు ఎన్నికలు వస్తే తమ పరిస్థితి ఏమిటన్న ఆలోచనలో బీఆర్ఎస్ ఆశావాహుల్లో నెలకొంది. బీఆర్ఎస్ పై బీజేపీ ఆధిపత్య పోరు ఆ వార్డు నుంచి ప్రారంభమైంది. ఇదే ఉత్సాహంతో పనిచేస్తే రానున్న రోజుల్లో బీజేపీకి మంచి రోజులు వస్తాయన్న ఆశతో ఆశావాహులున్నారు. అన్ని వార్డుల్లో వేల ఓట్ల మెజార్టీ తెచ్చుకున్న కాంగ్రెస్ పార్టీ తక్కువ మెజార్టీ సరిపెట్టుకుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నిక 4వ వార్డు ఈవీఎంల ఫలితాల విశ్లేషణ, డకౌట్ అయిన బీఆర్ఎస్ మెజార్టీ కోసం పోటీపడ్డ బీజేపీ కాంగ్రెస్. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
కంటోన్మెంట్ 4వ వార్డు బోర్డు మాజీ సభ్యుడు దివంగత వెంకట్రావు తిరుగులేని నేతగా పేరు సంపాదించుకున్నారు. తండ్రి అందించిన ప్రోత్సాహంతో బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్ బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బోర్డు ఎన్నికలే లక్ష్యంగా మరో బీఆర్ఎస్ నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న శిష్యుడు పనాస సంతోష్ సైతం రానున్న బోర్డు ఎన్నికల లక్ష్యంగా గత కొన్ని సంవత్సరాలుగా గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఎన్నికల విషయం ఎలా ఉన్నా సీటు విషయంలో ఇద్దరి మధ్య పోటీ నెలకొంది. వీరితో పాటు మరో సీనియర్ నాయకుడు గంగారాం సైతం బోర్డు ఎన్నికలే లక్ష్యంగా వార్డులో పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ముగ్గురు బలమైన నాయకులు ఉన్నప్పటికీ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని ఎదుర్కోక తప్పలేదు. 4వ వార్డులో 15 పోలింగ్ స్టేషన్ల ఈవీఎంలు ఉండగా ఒక్క ఈవీఎంలో కూడా బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత మేజార్టీని దక్కించుకోలేకపోయింది. బీజేపీ కాంగ్రెస్లు పోటీ పడుతూ మేజార్టీని దక్కించుకున్నారు. కంటోన్మెంట్లోని అతి చిన్న వార్డుగా 4వ వార్డు ఉంది. 15 పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితకు కౌంటింగ్ ఏజెంట్ లెక్క ప్రకారం సుమారు 2600 పైచిలకు ఓట్లు వచ్చినట్లు అంచనా వేస్తున్నారు. మూడో స్థానంలో బీఆర్ఎస్ నిలిచింది. బీజేపీ 3200 ఓట్లను తెచ్చుకుని బీజేపీ రెండో స్థానంలో నిలిచింది. కాంగ్రెస్ సుమారు 4000 ఓట్లను తెచ్చుకుని వార్డుల్లో మొదటి స్థానంలో కాంగ్రెస్ నిలిచింది. అనూహ్య రీతిలో బీజేపీ పుంజుకుంది. టీఆర్ఎస్ ను మూడో స్థానానికి పరిమితం చేసి కాంగ్రెస్ పోటీపడి మరీ పలు పోలింగ్ స్టేషన్లలో కాంగ్రెస్ పైచేయి సాధించగలిగింది. 4వ వార్డులో బీజేపీ నుండి విజయానంద్, నాగభూషణ్ రెడ్డి, టోపీ శంకర్ పలువురు ప్రాతినిధ్యం వహించారు. తమ పార్టీ అభ్యర్థి టీఎన్ వంశధిలకు ఓడినా తనకు వచ్చిన ఓట్లతో బీజేపీ నాయకుల్లో ఆత్మవిశ్వాసం పెరిగింది. బోర్డు ఎన్నికలొస్తే గెలిచి తీరుతామన్న నమ్మకం వారిలో నెలకొంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్ వెంకటేష్, సంజీవ్ సత్యనారాయణ, దేవుడు పలువురు ప్రాతినిధ్యం వహించి పోలింగ్ స్టేషన్ల వ్యవహారాలను చూసుకున్నారు. ఒకరిద్దరు నాయకులు పూర్తి స్థాయిలో బాధ్యతలు చేపట్టి కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కు మేజార్టీ అందించడంలో విజయవంతమయ్యారు. కాంగ్రెస్ పార్టీకి సుమారు 700 పైచిలకు 4వ వార్డులో మేజార్టీ దక్కించుకున్నారు. మొత్తం 15 పోలింగ్ బూత్లుండగా 8 పోలింగ్ బూత్లలో కాంగ్రెస్ హవా కొనసాగింది. 7 పోలింగ్ స్టేషన్లలో బీజేపీ కాంగ్రెస్ పై మేజార్టీని దక్కించుకుంది. బీఆర్ఎస్ ఒక పోలింగ్ స్టేషన్లో కూడా ఆధిపత్యం కనబరచకపోవడంతో బీఆర్ఎస్ నాయకులకు పరువు పోయినంత పనిపోయింది. కాంగ్రెస్ పార్టీ 79, 80, 87, 88, 89, 90, 93 పోలింగ్ స్టేషన్లో మేజార్టీ దక్కించుకుంది. బీజేపీ 81, 82, 83, 84, 86, 91, 93 పోలింగ్ స్టేషన్లో మేజార్టీని దక్కించుకుంది. కాంగ్రెస్కు గట్టి పోటీనివ్వగలిగింది. మొత్తానికి కంటోన్మెంట్ ఉప ఎన్నిక 4వ వార్డు నేతల ఫలితాన్ని బహిర్గతం చేసింది. వార్డు ఫలితాలను చూసిన నాయకులు బీఆర్ఎస్ నేతలు నివేదిత గెలుపు కొరకు పనిచేశారా లేక ఓటమి కోసం పనిచేశారా అంటూ పలువురు కామెంట్లు చేస్తున్నారు. మొత్తానికి బీజేపీ కాంగ్రెస్ మధ్య 4వ వార్డులో పోటీ నెలకొనడంతో ఆయా పార్టీ నాయకుల్లో ఉత్సాహం నెలకొంది. బోర్డు ఎన్నికలు వస్తే తమకు మంచి రోజులు వస్తాయన్న నమ్మకంతో వారున్నారు.
బోయిన్పల్లి సిఎంఆర్ హై స్కూల్లో నర్సరీ నుంచి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. సిల్వర్ జూబ్లీ సంవత్సరాన్ని పురస్కరించుకుని 100 అడ్మిషన్లు ఉచితం. 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 8 మంది విద్యార్థులు 10/10 జీపీఎస్ సాధించిన ఘనత సిఎంఆర్ హై స్కూల్కే దక్కింది. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై 8099669669 లేదా 7680959669 ఫోన్ నంబర్లను సంప్రదించండి.
కంటోన్మెంట్ 1వ వార్డు చిన్నతోకట్ట బోయినపల్లిలో హజరత్ ఏ ఇస్నాయక్ అలీ బాబా దర్గా ఉరుసు వేడుకలు ఘనంగా జరిగాయి. ఉరుసును పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థనలు మైనార్టీ మత పెద్దలు నిర్వహించారు. ముఖేష్ యాదవ్, శశి, క్రాంతి, సోని, మనోజ్, అజయ్, సమ్మి మునిల సారథ్యంలో వేడుకలు ఘనంగా జరిపారు. ముఖ్య అతిథిగా ముప్పిడి మధుకర్, అమరేంద్ర రెడ్డిలను ఆహ్వానించారు. కార్యక్రమంలో పాల్గొన్న అతిథులను ఘనంగా మైనార్టీ ముస్లింలు సత్కరించారు. కంటోన్మెంట్ 8వ వార్డు ప్రజలకు అందుబాటులో ఉన్న పలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్యాలయాలను మరో చోటికి తరలించడంతో తిరిగి తమ ప్రాంతంలోకి తీసుకొచ్చేలా కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రాలతో అధికారులను కలుస్తూ పోరాటానికి సిద్ధమవుతున్నారు. మన సబ్స్టేషన్ ఏర్పాటు కొరకు వినతి పత్రం అందజేసిన 8వ వార్డు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నరసింహన్ కన్నన్ అరవింద్లో నేడు పోస్టాఫీస్ కార్యాలయాన్ని యథావిధిగా బొల్లారంలో ఏర్పాటు చేయాలని చీఫ్ మాస్టర్కు వినతి పత్రాన్ని అందజేశారు. 8వ వార్డు పరిధిలో ఉన్న పలు ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలను అల్వాల్ ప్రాంతంలో మార్చడంతో బొల్లారం ప్రాంతంలో నివసించేవారు కిలోమీటర్ల దూరం వెళ్లి తమ పనులు చేయించుకోవాల్సి వస్తుందని ప్రజల అసౌకర్యాన్ని గుర్తించి యథావిధిగా కార్యాలయాలను బొల్లారంలో కొనసాగించాలని నరసింహన్ కన్నన్ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బాలరాజ్, సతీష్, రషీద్, సుశీల తదితరులు పాల్గొన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొనడం తన అదృష్టమని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఢిల్లీలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కలిసి అభినందనలు తెలపడం ఆనందంగా ఉందని తెలిపారు. భారీ మేజర్తో గెలుపొందిన పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్, రఘునందన్, నగేష్లను కలిసిన కొంతం దీపికా నరేష్ సన్మానించారు. హ్యాట్రిక్ విజయంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ భారతదేశ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించనున్నారన్నారు. ప్రమాణ స్వీకార ఉత్సవంలో పాల్గొనేందుకు తనకు ఆహ్వానం అందడం ఎన్నటికీ మర్చిపోలేదని ఆమె సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయారు. ఢిల్లీలో మకాం వేసిన బీజేపీ నాయకుడు నగేష్ కేంద్ర మంత్రులను కలుస్తూ వారి ఆశీర్వాదాలు తీసుకుంటూ శుభాకాంక్షలు తెలిపే పనిలో పడ్డారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్తో కలిసి ఢిల్లీ వెళ్లిన పిట్ల నగేష్ ఢిల్లీలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కలిసి సత్కరించారు. తెలంగాణకు చెందిన ఇద్దరు కేంద్ర మంత్రులకు అవకాశం దక్కడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర మంత్రులు పాత్ర కీలకంగా ఉండబోతుందని పిట్ల నగేష్ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈ బులెటిన్ మీకు సమర్పించిన వారు సివిపి హై స్కూల్ కాకాగూడ. నర్సరీ నుండి 10వ తరగతి వరకు అడ్మిషన్లు ప్రారంభమయ్యాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. Cell number 9618927650, 9948225781.
Telangana ఉద్యమంలో ప్రాణత్యాగానికి పాల్పడిన కట్టెలమండి కృష్ణకాంత్ త్యాగం మరవలేనిదని బీఆర్ఎస్ సీనియర్ నాయకురాలు నివేదిత అన్నారు. కృష్ణకాంత్ 28వ జయంతిని పురస్కరించుకుని రసూల్పురా కృష్ణకాంత్ విగ్రహం వద్ద జయంతి వేడుకలను కృష్ణకాంత్ తల్లిదండ్రులు ధనరాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నివేదిత పాల్గొని కృష్ణకాంత్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో కృష్ణకాంత్ పోరాట పటిమను గుర్తు చేశారు. కార్యక్రమంలో బోయినపల్లి మార్కెట్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, నాయకులు భాస్కర్, కుమార్ ముదిరాజ్, దేవరాజ్, నరసింహ, అజ్జు, గజ్జల గోపాల్, ప్రవీణ్, అహ్మద్, ఆసిఫ్, మహమ్మద్, సురేష్, రాకేష్, గౌతమ్, ముప్పిడి రాజేష్, గోపాలరాజు, సత్యనారాయణ, సలీంలతో పాటు పలువురు పాల్గొన్నారు. కట్టెలమండి కృష్ణకాంత్ తల్లిదండ్రులు ధనరాజ్, హేమలత, తమ్ముడు చంద్రకాంత్లతో పాటు పలువురు కేక్ కట్ చేసి కృష్ణకాంత్ జయంతి వేడుకలను జరిపారు.
తెలంగాణ కోసం మరి ప్రాణాలు విడిచినటువంటి కట్టలమండి కృష్ణకాంత్ గారి 28వ జయంతి సందర్భంగా మరి ఈరోజు వాళ్ళ కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జయంతి కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు వాళ్ళు.
ఏ పార్టీలో ఉన్న ఆ నాయకుడికి మాత్రం ఆదరణ తగ్గడం లేదు. నాడు బీఆర్ఎస్ లో, నేడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న సీనియర్ నాయకుడు పెద్దల నరసింహకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపేందుకు పార్టీ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పెద్దల నరసింహ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పార్టీ శ్రేణుల మధ్య వేడుకలను అట్టహాసంగా జరుపుకున్నారు. ఆదివారం అర్ధరాత్రి అభిమానుల మధ్య కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలను పెద్దల నరసింహ నిర్వహించనున్నారు. తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని కట్టమైసమ్మ దేవాలయంలో కుటుంబ సమేతంగా పూజలు నిర్వహించారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన పార్టీ శ్రేణులకు, అభిమానులకు పెద్దల నరసింహ కృతజ్ఞతలు తెలిపారు.
అందరికి చూడరు, చూడు సద్దంగులు.
కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్లో బోరు మరమ్మతులకు వచ్చింది. పెద్దల నరసింహ దృష్టికి సంబంధిత సమస్యను స్థానికులు తీసుకెళ్లడంతో బోర్డు సీఓ మధుకర్ నాయక్ దృష్టికి సమస్యను తీసుకెళ్లినట్లు పెద్దల నరసింహ తెలిపారు. వెంటనే స్పందించిన సీఈఓ సిబ్బందికి నూతన మోటార్ను బిగించాలని సూచించడంతో వెనువెంటనే బోరుకు మరమ్మతులు అధికారులు నిర్వహించారని పెద్దల నరసింహ తెలిపారు. సోమవారం బోరు మరమ్మతు పనులను పెద్దల నరసింహ పరిశీలించారు. శ్రీనివాస్, జనార్దన్, సురేందర్, తిరుమలేషు, నరేష్ తదితరులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ కు భారీ మెజార్టీ తీసుకురావడంలో పోటీ పడిన అవార్డు నాయకులు సన్మానాలతో సైతం పోటీపడి తమ ప్రత్యేకతను చాటుకున్నారు. మెజార్టీని తీసుకురావడమే కాదు, తమ అభిమాన నేతను ఘనంగా సన్మానించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. రానున్న బోర్డు ఎన్నికలే లక్ష్యంగా ఉన్న పలువురు ఆశావాహులు అయితే పోటాపోటీగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సన్మానించేందుకు పోటీపడ్డారు. మొత్తానికి ఆశావాహ నేతల సన్మానాలతో శ్రీ గణేష్ విజయోత్సవ యాత్ర ప్రత్యేక శోభను సంతరించుకుంది. secunderabad contonment నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజయోత్సవ యాత్ర రోజుకో వార్డులో కొనసాగుతుంది. తనను గెలిపించిన పార్టీ శ్రేణుల ఆదరాభిమానాలను అందుకుంటూ వారి సన్మానాలతో శ్రీ గణేష్ పులకరించిపోయారు. వార్డు నాయకులు తమపై చూపిస్తున్న ఆదరాభిమానాలతో శ్రీ గణేష్ ఫిదా అయ్యారు. రానున్న బోర్డు ఎన్నికలే లక్ష్యంగా పెట్టుకున్న పలువురు ఆశావాహులైతే పోటీ పడుతూ మరీ శ్రీ గణేష్ ను ఆకట్టుకునేందుకు చేయని ప్రయత్నాలు లేవు. రెండో వార్డులో ఆదివారం రాత్రి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ విజయోత్సవ యాత్రను వార్డు నాయకులు నిర్వహించారు. ఇందిరానగర్ స్టాచ్యూ వద్దకు చేరుకోగానే టపాసులు కాలుస్తూ పార్టీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. వార్డు నాయకులంతా కలిసికట్టుగా ఎవరికి వారు స్టేజ్లను ఏర్పాటు చేసి శ్రీ గణేష్ను ఆకట్టుకునేందుకు ప్రయత్నాలు చేశారు. రెండో వార్డులో సామాజిక కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న బషీర్ హోటల్ యజమాని వాహబ్బాయ్ పెద్ద ఎత్తున స్టేజీ ఏర్పాటు చేసి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. దారులన్నీ అభిమానులతో నిండుకున్నాయి. గ్రాండ్ welcome చెప్తూ వాహబ్బాయ్ శ్రీ గణేష్ను ఫిదా చేశారు. స్టేజ్ వద్ద నుంచి బషీర్ కేఫ్ కు వాహబ్బాయ్తో కలిసి వెళ్లి చాయ్ తాగుతూ ముచ్చటించారు. తన గెలుపు కొరకు కాంగ్రెస్ పార్టీలో చేరి కీలక పాత్ర వహించిన వాహబ్బాయ్ని శ్రీ గణేష్ అభినందించారు. తన సహాయ సహకారాలు ఎలవెలా ఉంటాయని శ్రీ గణేష్ వారికి హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన మైనార్టీ సీనియర్ నాయకుడు మహమ్మద్ ఇస్మాయిల్ శ్రీ గణేష్ వెంట విజయోత్సవ ర్యాలీలో పాల్గొని ఘనంగా సన్మానించారు. బ్యాండ్ బాజాల మధ్య ఘన స్వాగతం పలుకుతూ యువత నృత్యాల మధ్య విజయోత్సవ ర్యాలీ సందడిగా కొనసాగింది. ఈ సందర్భంగా ఇస్మాయిల్ ని శ్రీ గణేష్ అభినందించారు. అనంతరం సిల్వర్ కాంపౌండ్ డబుల్ బెడ్రూమ్ నివాసాల వద్ద ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమంలో శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఇందిరమ్మ స్టాచ్యూ నుంచి కొనసాగిన విజయోత్సవ ర్యాలీలో డబుల్ బెడ్రూమ్ కమిటీ సభ్యులు శ్రీ గణేష్ వెంట పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులందరూ కలిసికట్టుగా విజయోత్సవ ర్యాలీని విజయవంతం చేసేందుకు కృషి చేశారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ ఆధ్వర్యంలో భారీ గజమాలతో శ్రీ గణేష్ ను సన్మానించి ఆయనపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు. అడుగడుగునా మంగళహారతులతో స్వాగతం పలుకుతూ సన్మానాలతో ముంచెత్తారు. పార్టీ సీనియర్ నాయకులతో పాటు పలువురు నాయకులు శ్రీ గణేష్ ను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. తన గెలుపు కొరకు కృషి చేసిన ప్రతి నాయకుడిని పలకరిస్తూ శ్రీ గణేష్ వారిని సెలవుతో సత్కరించి అభినందించారు. విజయోత్సవ ర్యాలీని పురస్కరించుకుని కాంగ్రెస్ పార్టీ నాయకుడు బోయిన్పల్లి మార్కెట్ డైరెక్టర్ షేక్ నయీం శ్రీ గణేష్ ను ఘనంగా సత్కరించారు. వార్డులో శ్రీ గణేష్ విజయోత్సవ ర్యాలీ విజయవంతం చేసేలా ప్రతి ఒక్క నాయకుడు కృషి చేయడం జరిగిందని షేక్ నయీం తెలిపారు. టీం అధ్యక్షుడు సాహెబ్ అలీ, జహంగీర్ మేనాజ్, పరశురామ్ యాదవ్, మల్లకి, ఇస్లాక్, జుబైర్ తదితరులు పాల్గొన్నారు. క్లైమాక్స్ గా శాంసన్ రాజు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన విజయోత్సవ సంబరాల్లో శ్రీ గణేష్ పాల్గొన్నారు. శాంసన్ రాజు శ్రీ గణేష్ ను ఘనంగా అభినందనలతో ముంచెత్తారు. శ్రీ గణేష్ గెలుపు కొరకు కష్టపడి పనిచేసిన ప్రతి నాయకుడు, కార్యకర్తకు శాంసన్ రాజు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ సైతం తనపై వార్డు ప్రజలు చూపించిన ఆదరాభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. విజయోత్సవ ర్యాలీని గ్రాండ్ గా నిర్వహించిన రెండో వార్డు నాయకులకు కృతజ్ఞతలు శ్రీ గణేష్ తెలిపారు. సీనియర్ నాయకులు ముప్పిడి గోపాల్, పరమేష్, రాజేష్ యాదవ్, గోపి తదితరులు పాల్గొన్నారు. రెండో వార్డులో నిర్వహించిన శ్రీ గణేష్ విజయోత్సవ ర్యాలీలో యూత్ నాయకులు కదం తొక్కారు. పెద్ద ఎత్తున యువకులు శ్రీ గణేష్ ను సన్మానించేందుకు పోటీపడ్డారు. రసూల్పుర ఇందిరమ్మనగర్ పోచమ్మ దేవాలయం వద్ద యూత్ నాయకులంతా కలిసికట్టుగా సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బ్యాండ్ బాజాల మధ్య శ్రీ గణేష్ ను సన్మానించి పుదీనామాలతో సత్కరించి అభిమానాన్ని చాటుకున్నారు. సాయితో పాటు పలువురు యూత్ నాయకులు ఆయన వెంట కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీ ఆశావాహ నేతల్లో జోష్ నెలకొంది. ఎన్నికల నాటికి శ్రీ గణేష్ కీలక పాత్ర పోషించనున్నారు. దీంతో శ్రీ గణేష్ కు తమ బలాన్ని తెలియజెప్పేలా వార్డు నాయకులు వారి అనుచరవర్గంతో కలిసి వచ్చి సన్మానాలతో ముంచెత్తుతూ ఆయన దృష్టిలో పడేందుకు ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. బోర్డు ఎన్నికల నాటికి అదృష్టం ఎవరిని వరుస్తుందో తెలియదు, కానీ రెండో వార్డులో ఆశావాహ నేతల మధ్య గట్టి పోటీ నెలకొంది. పదేళ్లుగా తన సేవలు అద్వితీయంగా కొనసాగుతున్నాయని, ఎల్లవేళలా ప్రజల అభిమానంతో కొనసాగుతూనే ఉంటాయని, ఓట్లు ఎన్నికలతో సంబంధం లేకుండా అన్ని వేళలా ప్రజలతో సత్సంబంధాలు కొనసాగిస్తానంటూ సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు తెలియజేశారు. ఎంపీ ఎన్నికల అనంతరం ఇక ఓటమి నుంచి తేరుకున్న ఆయన ఎమ్మెల్యేగా తన కార్యకలాపాలను కొనసాగించే పనిలో నిమగ్నమయ్యారు. అందులో భాగంగా మారేడుపల్లి మండల పరిధిలోని మంజూరైన కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఎన్నికల కోడ్ నేపథ్యంలో కాస్త ఆలస్యంగా వచ్చిన చెక్కులను లబ్ధిదారులకు అందించడంతో పాటు వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో కార్పొరేటర్లు సామల హేమ, రాసురి సునీత, రమేష్, లింగాని ప్రసన్న, లక్ష్మి, కంది శైలజ, యువ నాయకుడు రామేశ్వర గౌడ్, ఎంఆర్ఓ పద్మాసుందరితో పాటు పలువురు పాల్గొనగా 82 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హ్యాట్రిక్ విజయాన్ని సాధించడంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు సంబరాల్లో మునిగి తేలారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్లో బీజేపీ సీనియర్ నాయకుడు చిన్నవీరయ్య ఆధ్వర్యంలో సంబరాలు చేశారు. స్వీట్లు పంచి టపాసులు కాల్చి ఆనందోత్సవాలతో మునిగి తేలారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు కేంద్ర మంత్రివర్గంలో చోటు కల్పించడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఎస్సీ జిల్లా కన్వీనర్ చిన్నవీరయ్య, రవి, బాలకోటయ్య, రాజు, బాలమల్లేష్, భాస్కర్తో పాటు పలువురు పాల్గొన్నారు. మహిళా ఉపాధ్యక్షురాలు కోటమ్మ సారథ్యంలో స్వీట్లు పంచి సంబరాలు చేశారు. కంటోన్మెంట్ 5వ వార్డులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని బీజేపీ నాయకులు చాటుకున్నారు. మహాత్మా గాంధీ నగర్లో బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో స్వీట్లు పంచుకుని సంబరాలు చేశారు. మూడోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ బాధ్యతలు స్వీకరించడంతో బీజేపీ శ్రేణులంతా ఆనందోత్సవాలతో మునిగి తేలారు. Monda division regimental Bazar Saint Francis పాఠశాల వద్ద గత కొన్ని రోజులుగా డ్రైనేజీ ఏరులై పారుతుంది. దీంతో తీవ్ర దుర్గంధం మధ్య ఇబ్బందులకు గురవుతున్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియన్ దృష్టికి సంబంధిత సమస్యలు తీసుకెళ్లారు. జీహెచ్ఎంసీ సివరేజ్ సిబ్బంది దృష్టికి సమస్యను తీసుకెళ్లడంతో సోమవారం జీహెచ్ఎంసీ సిబ్బంది మరమ్మతులను చేపట్టి సమస్య పరిష్కారానికి కృషి చేశారు. ఈ సందర్భంగా వారికి మరియన్ అభినందనలు తెలిపారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలుపొందిన శ్రీ గణేష్ను సన్మానాలతో ముంచెత్తుతుండగా ఆ టీం సభ్యులు మాత్రం తమకు వెన్నంటి ఉండి ఎప్పటికప్పుడు ఎన్నికలను పర్యవేక్షిస్తూ పలు సలహాలు సూచనలతో తమను ముందుకు నడిపించిన శ్రీ గణేష్ సోదరుడు సురేష్ను రెండో వార్డు ఎన్నికల ఇన్ఛార్జిగా వచ్చిన పెద్దిరెడ్డి రాజురెడ్డిని ఘనంగా సత్కరించి అభిమానాన్ని చాటుకున్నారు. శ్రీ వెంకటేశ్వర పెరుమాళ్ దేవస్థాన ధర్మకర్త నరేష్ ఆధ్వర్యంలో శ్రీ గణేష్ సోదరుడు సురేష్ను ఘనంగా సత్కరించారు. ఉప ఎన్నికల్లో తమకు అన్ని విధాలుగా సలహాలు సూచనలు అందిస్తూ తమను ఎంతగానో ప్రోత్సాహాన్ని అందించారని, దీంతో మరింత ఉత్సాహంగా పనిచేసి రెండో వార్డు నుండి భారీ మెజార్టీని కాంగ్రెస్ పార్టీకి తీసుకురాగలిగామని నరేష్ అన్నారు. సురేష్ ను సన్మానించిన వారిలో రెండో వార్డు టీం సభ్యులు ఉన్నారు. ప్రతి కార్యకర్త నాయకుడి కష్టఫలితంతో శ్రీ గణేష్ కు భారీ మెజార్టీ లభించిందని సురేష్ వార్డు కాంగ్రెస్ నాయకులను అభినందించారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న నిధులతో మంజూరైన బోర్వెల్ను బీఆర్ఎస్ నేతలు దగ్గరుండి ప్రారంభించడంతో పాటు తమ నీటి కష్టాలు దూరమవుతున్నందుకు అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని కాకాగూడ వెల్ఫేర్ అసోసియేషన్ సారథ్యంలో మైసమ్మ ఆలయం వద్ద ఈ రోజు బోర్వెల్ పనులు ప్రారంభమయ్యాయి. నూతన బోర్వెల్ పనులను కమిటీ సభ్యులు పర్యవేక్షణ మధ్య బీఆర్ఎస్ నేతల సారథ్యంలో కొనసాగించారు. కార్యక్రమంలో బస్తీ అధ్యక్షుడు బాలకిట్టు, జనరల్ సెక్రటరీ భిక్షపతి, స్థానిక నేతల సత్యనారాయణ, అశోక్, 5వ వార్డు అధ్యక్షుడు కిరణ్, ఉద్యమ నాయకుడు రావుల సతీష్, శ్రీను, సురేందర్, నవీన్, భాస్కర్, రవిగిరి, అశోక్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఎన్నికల కోడ్ కారణంగా ఇన్నాళ్లుగా పనులు జరగలేదని, సాయన నిధులతో ఈనాడు పనులు జరగడం ఆనందంగా ఉందని వార్డు అధ్యక్షుడు కిరణ్, ఉద్యమ నాయకుడు రావుల సతీష్ అన్నారు. బైక్ కనిపిస్తే చాలు ఇక అది మాయం కావాల్సిందే. సీసీ కెమెరాలో ఆనవాలు దొరికినా చిక్కరు దొరకరు అంటూ పరుగులు తీస్తున్న టీంను బోయిన్పల్లి పోలీసులు పట్టేశారు. అమాయక ప్రజానికానికి ఎరవేసి అతి తక్కువ ధరలో ఓఎల్ఎక్స్ లో విక్రయించే ఈ గ్యాంగ్ ఏకంగా ఆర్సీలనే తయారు చేసి పోలీసులకు కంగు తినిపించారు. 2023 నుంచి విజయవంతంగా 17 చోట్ల చోరీలకు పాల్పడిన ఈ గ్యాంగ్ ఎక్కడ పోలీసులకు చిక్కకుండా జాగ్రత్త పడుతుండగా ఇక మన బోయిన్పల్లి పోలీసులు తెలివితేటల ముందు చిక్కక తప్పలేదు.
అందరు కానిస్టేబుల్స్ కూడా పేరు చెప్పాల్సింది శివశంకర్, అతను చాలా ఇంపార్టెంట్. తర్వాత అనిల్ హెడ్ కానిస్టేబుల్ గారు, తర్వాత రమేష్ మురళి గారు, మహేష్ పీసీ గారు, తర్వాత శివకుమార్ అండ్ శ్రీనివాసులు హోంగార్డ్, వీళ్ళందరూ కూడా చాలా బాగా పనిచేసి ఇది చాలా పెద్ద ఎత్తుగా బండిలు రికవరీ చేయడం జరిగింది.
2024 సంవత్సరంలో బోయిన్పల్లి పరిధిలో 4 చోట్ల బైక్ దొంగతనాలు జరిగాయి. రాత్రికి రాత్రి బైకులు మాయమైపోతుండగా ఈ కేసును బోయిన్పల్లి పోలీసులు సవాలుగా తీసుకున్నారు. డిఐవి సర్దార్ నాయక్ నేతృత్వంలో ఉన్నతాధికారుల ఆదేశాలతో ఒక టీంను ఏర్పాటు చేశారు. క్రైమ్ టీంతో పాటు తుల్జారం ఎస్ఐ సారథ్యంలో పోలీస్ సిబ్బంది అనిత్, రమేష్, మురళి, శివశంకర్, మహేష్, శివకుమార్, శ్రీనివాసులు ఈ వ్యవహారంపై గట్టిగా నిఘా పెట్టారు. ఇలా ఈ గ్యాంగ్ ఇప్పటికే 17 చోట్ల చోరీలకు పాల్పడగా 2023 నుంచి ఇప్పటి వరకు వారి ప్రయాణం సజావుగానే సాగగా బోయిన్పల్లి పోలీసులు మాత్రం వారి ఆట కట్టించి కేసును ఛేదించారు. తులారంకి చెందిన మెకానిక్ రజక్ ఖాన్, మియాపూర్ ప్రాంతానికి చెందిన ఎమ్మెల్యే యహాన్ మంచి మిత్రులు. చెడు అలవాట్లకు అలవాటు పడిన వీరిద్దరూ ఈజీ మనీ కోసం బైక్ ను దొంగిలించాలని నిర్ణయించుకున్నారు. మెకానిక్ గా రజక్ ఖాన్ కు అనుభవం ఉండడంతో పార్కు చేసిన బైకులను తేలిగ్గా తాళం చెవి తీసి వాటిని ఇద్దరు కలిసి ఎత్తుకొచ్చేవారు. ఇలా 17 చోట్ల చోరీకి పాల్పడగా చోరీ చేసిన బైకులను ఓఎల్ఎక్స్ లో తక్కువ ధరకు పెట్టి విక్రయించేవారు. కొన్నటువంటి యజమాని ఆర్సీ కావాలని పట్టుబడితే మచిలీపట్నంలో డిటిపి ఆపరేటర్ గా ఉన్న వెంకటప్ప ద్వారా నకిలీ ఆర్సీలను తయారు చేయించి వాటిని ఒరిజినల్ గా నమ్మించి అమ్మకాలు జరిపారు. ఆర్డీఏ వెబ్సైట్లో సేకరించిన డేటా ఆధారంగా వాహనాలను నెంబర్ ఆధారంగా ఆర్సీలను తయారు చేసి అందించగా ఇలా సాగుతున్న వీరదందాలో బోయిన్పల్లి పోలీసులు ఎంట్రీ ఇచ్చారు. వారిని అదుపులో తీసుకుని తమదైన స్టైల్లో విచారించగా అసలు విషయం బయటపడగా ఈరోజు ముగ్గురు సభ్యులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 14 బైకులను స్వాధీనం చేసుకున్నట్లు డీసీపీ రోహిణి ప్రియదర్శిని తెలియజేశారు. మీడియా సమావేశంలో additional DCP Ashok, ACP Gopalakrishnamurthy, CI లక్ష్మీనారాయణతో పాటు పలువురు పాల్గొన్నారు.
డూప్లికేట్ ఆర్సీ బుక్స్ను రెడీ చేసేసి దాన్ని పెట్టుకుని వీళ్ళు అమ్మడానికి హెల్ప్ చేశాడు. సో ఈ ముగ్గురు అక్యూజ్డ్ కలిపి మనకు ఇప్పుడు ఇది duplicate registration RC books, RC cards వచ్చి రెడీ చేయడం అతను రెడీ చేసి ఇచ్చినది. దీనికి వచ్చి ఒక కార్డుకు వచ్చి 1500 రూపీస్ వరకు అతను తీసుకున్నాడు.
దొంగతనాల బాట పట్టిన వారి నుండి కూడా ఇంతవరకు ఈ బ్యాచ్ పట్టుబడకపోగా ఏడాదిలో 17 దొంగతనాలతో దూసుకుపోతున్న వారికి బోయిన్పల్లి పోలీసులు చెక్ పెట్టగా ఇక రికవరీకి కావలసిన మరో 4 బైకుల కోసం వేట సాగిస్తున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.